SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. అయితే చాలామంది రోజు రాహుకాలం ఏ ఏ టైంలో ఉంటుందని చాలామంది అడుగుతున్నారండి. అయితే ఈరోజు వీళ్ళందరి కోసం మనం అసలు ఏ రోజు ఏ టైంలో రాహుకాలం ఉంటుంది, ఆ రోజు మనం ఏం పనులు చేసుకోవచ్చు రాహుకాలం అనేది చూడబోతున్నాం. ఆదివారం మధ్యాహ్నం 4:30 నుంచి 6 వరకు, సోమవారం ఉదయం 7:30 నుంచి 9 వరకు, మంగళవారం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు, బుధవారం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, గురువారం మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు, శుక్రవారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, శనివారం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. అయితే ఈ రాహుకాలంలో మనం చక్కగా దుర్గాదేవిని ఆరాధించటం, తర్వాత వచ్చేసి మనం ఎక్కువగా నిమ్మకాయ డప్పల్లో నూనె పోసి రాహుకాలం చేయటం వల్ల రాహు సమస్యలు తగ్గి అబ్రాడ్ వెళ్ళాలన్నా రాహు సంబంధ దోషాలన్నీ పోయి చక్కగా మనకి అన్నీ వృద్ధి చెందుతాయి. జై బాలా త్రిపుర సుందరి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.